మిషాయేలును హనన్యాను ఆయనను వేడుకొనుడని ఇక్కడ మనం చూసినట్లయితే 17వ వచనంలో దానియేలు ఒక ప్రార్థన చేస్తున్నాడు.
అజరి వారిని హెచ్చరించే.
హల్లెలూయా. దానియేలు ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకంటే మీకు బాగా తెలుసు, దానియేలు నెబుకద్నెజరు రాజుకు ఒక కల వచ్చింది. అయితే ఉదయాన్నే లేవగానే కల మర్చిపోయాడు. అక్కడున్న మంత్రులను, శకునగాండ్లను, గాడి విద్య చేసేవారిని, రకరకాల మాంత్రికులందరినీ తీసుకుని రమ్మన్నారు. రమ్మని ఏం చెప్పాడు తెలుసా? ఇప్పుడు మీరు నాకు, నేను కల కనిన ఆ కల భావాన్ని నాకు చెప్పండి అని అందరితో చెప్పినప్పుడు చెప్పాడు. అయితే ప్రజలందరూ, అక్కడున్న మంత్రులు, శకునగానులు, గాడి విద్య చేసేవాళ్ళు, మాంత్రికులు అందరూ చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే రాజు కలగన్నాడు కాబట్టి కల యొక్క భావాన్ని మేము చెప్పగలం, ఆ కళ యొక్క భావాన్ని చెప్పగలం. సంతోషంగా ఉంటే రాజు ఒక మాట, ఒక పెద్ద బాంబు వేశాడు. అదేంటంటే, నేను కల మర్చిపోయాను, అయినా మీరు కల ఏం చెప్పాలి, కల యొక్క భావాన్ని చెప్పాలని చెప్పారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో రాజు ఒక ఆజ్ఞ జారీ చేసి, ఒక కమాండ్ జారీ చేసి, అదేంటంటే, మీరు కళ భావము లేకుండా కళ చెప్పకపోతే మీరందరినీ నేను చంపేస్తాను, మంత్రికలు, శకలగాండ్రులు, గాడి విద్య చేసేవారిని అందరినీ నేను చంపేస్తాను, ఎవరు బ్రతకడానికి వీల్లేదు. ఎందుకంటే కళ నాకు చెప్పాలి, అదేవిధంగా కళ యొక్క భావాన్ని నాకు చెప్పాలి అని ఒక ఆజ్ఞ జారీ చేస్తే అందరూ భయపడుతున్నారు. ప్రియదేవుని బిడ్డ, అందరూ భయపడుతున్నారు, అందరూ వణుకుతున్నారు. అందులో దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు కూడా ఉన్నారు. ఒకవేళ రాజు చంపాలని చూస్తే వారిని కూడా చంపేయచ్చు. ఎందుకంటే దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగో వీళ్ళు కూడా ఆ గుంపులో ఉన్నారు. కాబట్టి చాలా భయంతో ఉన్నారు. ఎవరు? ఈ దానియేలు, ఆ మంత్రులు, శకునగాండ్రులు, వీరందరూ గాడి విద్య చేసేవారు, ఆ కళలు భావాలు చెప్పే రకరకాల పాండిత్యం కలిగిన వారు, వారందరు మర్మాలను బయలు చేసేవారు అక్కడ ఉన్నారు. అయితే రాజు కళ చెప్పకపోతే కళ యొక్క భావాన్ని ఏ విధంగా చెప్పాలని చాలా భయపడుతూ, ఈ లోకంలో ఎవ్వరు చెప్పలేరు, కళ చెప్తేనే దాని భావం చెప్పగలరు, ఈ లోకంలో ఏ దేవత కానీ ఏ దేవుడు కానీ కళ చెప్పకపోతే భావము వారు చెప్పలేరని అందరూ ఏం చేస్తారు, భయంతో వణుకుతున్నారు. ఆ పరిస్థితిలో దానియేలు కూడా ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, దానియేలు అనుకున్నాడు, అమ్మో ఇక ఈ భావం కళ చెప్పకపోతే మమ్మల్ని అందరినీ కూడా చంపేస్తాడు, అందరి ఇక్కడ ఉన్న ప్రజలందరినీ, మంత్రికులు, శకునగాండ్లు, గాడి చేసి విద్య చేసేవారు అందరినీ కూడా చంపేస్తారు అని భయంతో ఏం చేస్తున్నాడు తెలుసా, దేవుని దగ్గరికి వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ 17వ వచనం ప్రార్థన చేస్తున్నాడు. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి ఈ స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును సంగతి తెలియజేసి తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకముందన దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను. హల్లెలూయా. నిజంగా ఒక సమస్య మన ముందుకు వచ్చినప్పుడు ఆ సమస్యను ఎదుర్కోవాలంటే అక్కడిక్కడ పరిగెట్టడం కాదు, కానీ మనం ఏం చేయాలి తెలుసా? దానియేలులాగా అందరూ కలిసి గుంపు కూడి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి, దేవునికి మొరపెట్టాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుని సన్నిధిలో గోజాడాలి, విజ్ఞాపన చేస్తేనే తప్ప దేవుడు ఆ పరిస్థితి నుంచి తప్పించడని తెలుసు దానియేలుకు. అందుకే ఇక్కడ షడ్రక, మేషాకు, అబేద్నెగో ముగ్గురు విశ్వాసులు, అద్భుతమైన విశ్వాసులు, యవనస్తులు తీసుకుని వారి ఇంటికి వెళ్ళి ఏం చేస్తాడో తెలుసా? విజ్ఞాపన చేస్తున్నాడు, ప్రార్థన చేసి హెచ్చరిస్తున్నాడు. మనం ప్రార్థన చేయాలి, దేవుని సన్నిధిలో కనిపెట్టాలి, ఎందుకంటే రాజు కల ఏమిటో మనం తెలుసుకోవాలని దేవుని సన్నిధిలో ఏం చేశారంట? మొరపెట్టారు. ప్రియదేని బిడ్డ, దేవుని వలన ఇక్కడ మనం చూసినట్లయితే 18వ వచనం చదవండి దయచేసి.
తానును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో
తానును తన స్నేహితులను బబులోనులోనున్న తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు
నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయములో
ఆ కల యొక్క మర్మ విషయములో పరలోకమందున్న దేవుని వలన కటాక్షం పొందు నిమిత్తమై ఆయన వేడుకొని వారిని హెచ్చరించెను.
పరలోకమందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తమై ఆయనను వేడుకొనుడని వారిని హెచ్చరించెను.
19వ వచనం, అంతటా రాత్రి యందు చదవండి.
అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడెను.
అంతటా రాత్రి యందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించెను.
దానియేలు పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించెను.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. నిజంగా ఈ మాటను ధ్యానిస్తున్నప్పుడు, ఈ మాట రెండు చాప్టర్, రెండో అధ్యాయము మూడో అధ్యాయం చదివినప్పుడు దానియేలు ఎంత అద్భుతమైన ప్రార్థనా పరుడో మనం తెలుసుకోవచ్చు. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఆ ప్రజలతో కలిసి అందరూ షడ్రక్, మేషాకు, అబేద్నెగో వారితో కలిసి విజ్ఞాపన చేశాడో, దేవుని స్థలంలో గోజారో, దేవుడు అంటే ఆ రాత్రి ఒక దర్శనం వచ్చింది. ఆ దర్శనం వచ్చి ఆ మర్మము దానియేలుకు బయలుపరచబడెను. ఎప్పుడైతే ఆ దానియేలు మర్మము బయలుపరచబడిందో ఒక అద్భుతమైన కార్యం చేసి అదేంటో తెలుసా? దేవుణ్ణి స్తుతించాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుదాం. దేవుణ్ణి స్తుతించాడు. దేవా, మర్మములను బయలుపరిచే దేవుడు నాకు నీ దర్శన రూపంలో నాకు మీరు బయలుపరిచినందుకు నీకు వందనాలని దేవుని స్తుతించాడు.
ఇక్కడ 23వ వచనం చూడండి, 2వ అధ్యాయం, దానియేలు 2వ అధ్యాయం 23వ వచనం.
మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు.
మా పితరుల దేవా, నీవు వివేకమును బలమును నాకు అనుగ్రహించి ఉన్నావు.
మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు మాకు
మేము అడిగిన ఈ సంగతి ఇప్పుడు నాకు తెలియజేసి ఉన్నావు గనుక నేను నిన్ను స్తుతించుచు ఘనపరచు ఉన్నాను.
నేను నిన్ను స్తుతించుచు ఘనపరచుచున్నాను. ఏలయనగా రాజు యొక్క సంగతి
ఏలైనగా రాజు యొక్క సంగతి నీవే మాకు తెలియజేసి తినివని దానియేలు మరలా చెప్పెను.
మాకు తెలియజేసితివని దానియేలు మరలా చెప్పెను.
హల్లెలూయా. అది ఎంత అద్భుతమైన విషయం. దానియేలుకు దేవుడు మర్మాలను బయలుపరిచినప్పుడు, ఆ కల ఏంటో కల భావాన్ని బయలుపరిచినప్పుడు దానియేలు ఊరికనే ఉండలేదు. దేవుని దగ్గర నుంచి జవాబు వచ్చిందని ఊరికనే వెళ్ళి చెప్పలేదు. కానీ ఆయన ఏ పని చేశాడో తెలుసా? దేవుని స్తుతించాడు, దేవుని ఘనపరిచాడు. ప్రజలందరి కోసము దేవా ఎంత గొప్ప దేవుడు అయ్యా, నాకు మర్మాల్ని మీరు అనుగ్రహించి, ఆ కల రాజు ఏ కల అయితే కన్నాడో ఆ కళ నాకు బయలుపరిచావో దాని మర్మాన్ని మీరు బయలుపరిచారని దేవుని స్తుతించాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దానియేలులాగా మనం ఏం చేయాలి? దేవుని స్తుతిస్తూ ఉండాలి. దానియేలు ఎన్నిసార్లు ప్రార్థన చేసేవాడు? ముమ్మారు. హల్లెలూయా. యెరూషలేము వైపు కిటికీల వైపు కిటికీలు తెరిచి ముమ్మారు దానియేలు ప్రార్థన చేస్తుండేవాడు. ఎంత అద్భుతమైన విషయం. నిజంగా ఈ మాటలు చదువుతున్నప్పుడు 2వ అధ్యాయంలో ఇక్కడ చూసినట్లయితే రాజుకు కల వచ్చింది, నెబుకద్నెజరు కల వచ్చింది. కల మర్చిపోయాడు. కానీ ప్రజల ఆ మంత్రుల మీద, గాడి విద్యల మీద చేసే వారి మీద, శకుల గాండ్ల మీద ఏం చేస్తున్నారు తెలుసా? మీరు నాకు కళ చెప్పండి, కళ మర్చిపోయాను, కళ చెప్పండి, అదేవిధంగా కళాభావాన్ని కూడా మీరు బయలుపరచండి, తెలియజేయండి అని చెప్పినప్పుడు అందరూ భయపడినారు. అయితే 3వ అధ్యాయంలో మనం గమనిస్తే, మీరు ఇంటికి వెళ్ళి చదవండి, 3వ అధ్యాయంలో గమనిస్తే రాజు నెబుకద్నెజరు రాజు ఒక విగ్రహాన్ని ఏం చేశాడు? ప్రతిష్ఠించాడు. ఆ ప్రతిమను ఏం చేయమన్నాడు? మొక్కమన్నాడు. ఇక 2వ అధ్యాయం అంతా చదివితే రాజు దానియేలు రాజు గొప్ప దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభుడు. ఆయన దేవుని దానియేలు ఏ దేవుణ్ణైతే కొలుస్తారో, ఏ దేవుణ్ణైతే పూజిస్తారో ఆ దేవుణ్ణే మీరు కొలవండి అని రాజు చెప్పాడు. అయితే నెబుకద్నెజరు రాజు ఏం చేస్తాడు తెలుసా? 3వ అధ్యాయానికి వచ్చేసరికి అవన్నీ మర్చిపోయి ఏం చేస్తాడు తెలుసా? ప్రతిమను మోకరించమని తాను కట్టించిన, తాను దాన్ని ఆ ప్రతిమను పెట్టిన ఆ ప్రతిమను మీరు సాష్టాంగ నమస్కారం చేయాలని చేశాడంట. ఒక ఆజ్ఞ జారీ చేసి ఎవరైతే ఆ ప్రతిమకు నమస్కారం చేయకపోతే వారిని ఏం చేస్తాన్నాడు? అగ్నిగుండంలో పడేస్తాన్నాడు. ఎంత భయంకరమైన విషయం. రాజు 2వ అధ్యాయంలో మనం చూసినట్లయితే రాజు అద్భుతమైన నెబుకద్నెజరు రాజు ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడు. రాజు జీవితంలో ఒక అద్భుతమైన కార్యాన్ని చేశాడు దానియేలు ద్వారా. అయినా రాజు ఏం చేస్తుంది తెలుసా? 3వ అధ్యాయానికి వచ్చేసరికి ఒక ప్రతిమను ఏం చేశాడు? ప్రతిష్ఠించాడు. ఆ ప్రతిమను మీరు సాష్టాంగ నమస్కారం చేయాలి. ఎంత భయంకరమైన విషయం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దానియేలు రాజు ఏం చేస్తుంది తెలుసా? నెబుకద్నెజరు రాజు దానియేలు ఆ మర్మాన్ని, ఆ కళ యొక్క భావాన్ని చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాడు.
హల్లెలూయా. చాలా సంతోషపడి చూడండి, దానియేలు రెండో అధ్యాయము 28వ వచనం ఒక మాట చదవండి దయచేసి. 2వ అధ్యాయం 28వ వచనం.
అయితే మర్మములను బయలుపరచుగల
అయితే మర్మములను బయలుపరచగల దేవుడొకడు పరలోకమందు ఉన్నాడు, అంత్య దినముల యందు కలుగబో దానిని ఆయన రాజుగు నెబుకద్నెజరుకు తెలియజేసెను.
దేవుడొకడు పరలోకమందున్నాడు. అంత్యదినముల యందు కలగబోవు దానిని ఆయన రాజుగు నెబుకద్నెజరునకు తెలియజేసెను. తాము పడకల మీద పరుండగా తమరి మనస్సులో కలిగిన
తాము పడక మీద పరుండగా తమరు మనసులో కలిగిన స్వప్న దర్శనములు ఏవనగా, రాజా, ప్రస్తుత కాలం గడిచిన పిమ్మట ఏమి జరుగునో తాము అనుకొని తాము పడక మీద పరుండి మనోచింత గలవారై ఉండగా మర్మములను బయలుపరచువాడు కలగబో దానిని తమరికి తెలియజేసెను.
స్వప్న దర్శనములు ఏమనగా, రాజా, ప్రస్తుత కాలము గడిచిన పిమ్మట ఏమి జరుగునో అనుకొని తాము పడకల మీద మనోచింత గలవాడై మర్మములను బయలుపరచువాడు కలగబోవు దానిని.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. మన దేవుడు ఎలాంటి దేవుడు తెలుసా? మర్మాలను బయలుపరిచే దేవుడు. హల్లెలూయా. నీకు తెలియని వాటిని దేవుడు తెలియజేసే దేవుడు. చాలాసార్లు పరిశుద్ధ గ్రంథంలో కొన్ని వాక్యాలు చదువుతున్నప్పుడు మనకు అర్థం కాదు, సరిగా అర్థం కాదు, ఊరికే చదువుతూ ఉంటాం. అయితే ప్రభు ఎలాంటి దేవుడు అంటే నీకు ఏది అర్థం కాదో వాటిని ఖచ్చితంగా మనకు ఏం చేస్తే మర్మాలను బయలుపరిచే దేవుడు. నీకు అర్థం కాని వాటిని దేవుడు అర్థం ఇచ్చేటట్లు బోధించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు మన బోధకుడు, మన నేర్పించేవాడు. హల్లెలూయా. ఏం అర్థం కాకపోయినా వాటిని ఎప్పుడైతే దేవుని సన్నిధికి తీసుకొస్తావో దేవుడు ఖచ్చితంగా వాటన్నిటికీ అర్థం చెప్పే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. మర్మాలను బయలుపరిచే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా. నిజంగా దేవుడు ఎలాంటి గొప్ప దేవుడు అంటే నీకేమి అవసరమో అన్ని కూడా అనుగ్రహించే దేవుడు. ఏమి కావాలో, ఏం అడుగు, ఏం చేయాలో అన్ని కూడా అనుగ్రహించి, కొన్నిసార్లు పరిశుద్ధ గ్రంథంలో వాక్యం చదువుతున్నప్పుడు, బైబిల్లో మొట్టమొదటిసారిగా మనం చదువుతున్నప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి ఓపెన్ చేసి చదువుతున్నప్పుడు కొన్నిసార్లు అర్థం కాదు. అర్థం కాకపోతే ఏం చేసింది తెలుసు, దాన్ని స్కిప్ చేసి తర్వాత చాప్టర్ చదువుతాం. ఎందుకు అంటే అర్థం కాలేదు అని. అయితే ప్రభు అంటున్నాడు, మనకి ఏది అర్థం కాకపోయినా ప్రభు అన్ని కూడా అనుగ్రహించి మనకు సేవకులు పెట్టాడు. సేవకుల ద్వారా అనేకమైన మర్మాలను పరిశుద్ధ గ్రంథంలో వాక్యాలు ఇమిడి ఉన్న వాక్యాలంతటినీ క్షుణ్ణంగా మనకు బోధించేవారు ఉన్నారు. కాబట్టి మనకు అన్నీ కూడా దేవుడు తెలియజేసుకుని కొన్నిసార్లు మనం తెలియకపోవచ్చు వాటి అర్థము. అది సేవకులు మనల్ని పెట్టి దేవుడు ఏం చేసి తెలుస్తున్నాడు తెలుసా? మర్మాలను బోధించే దేవుడు. బైబిల్ ఆయన అన్నాడు, Bible is a mystery book and Bible is a history book అంట. మిస్టరీ బుక్ బైబిల్, మర్మాలు దాగి ఉన్నాయి. హల్లెలూయా. ఈరోజు శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఏం చేస్తుంది తెలుసా? పరిశుద్ధ గ్రంథాలు తెరిచి బైబిల్ చదివి వారు అనేకమైన ప్రయోగాలు చేశారు. అంత జ్ఞానం ఇమిడి ఉంది పరిశుద్ధ గ్రంథంలో. కాబట్టి ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి సోదరుడా, ఈ వాక్యం ఏంటో నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ పరిశుద్ధ గ్రంథంలో నీకేం అర్థం కాకపోయినా ప్రభు దగ్గర వెళ్ళు. ప్రభు ఖచ్చితంగా మనకు మర్మాలను అనుగ్రహించే గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం.
హల్లెలూయా. 47వ వచనం చూస్తే, దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 47వ వచనం మనం చూసినట్లయితే చూడండి.
మరియు రాజు ఈ మర్మములు బయలుపరచుటకు నీవు సమర్థుడవై
మరియు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవే, నీ దేవుడు
నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచు వాడునై
దేవుడును రాజులకు ప్రభువును ఆ మర్మములు బయలుపరచువాడనై ఉన్నాడని దానియేలుకు బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములిచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీద అధిపతిగాను బబులోను జ్ఞానులందరిలో ప్రధానిగాను నియమించెను.
దానియేలుకు ప్రత్యుత్తరమిచ్చెను.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ఇక్కడ రాజు చెప్తున్నాడు. మీరు ఒకసారి ఆలోచించండి, 47వ వచనంలో ఒకసారి ఆలోచించండి. మరు రాజు ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును మర్మములు బయలుపరచువాడునై ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరమిచ్చెను. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. అందుకే కింద వచనం 48వ వచనంలో దానియేలు దేవుడు హెచ్చించాడు, వారందరిలో ప్రధానిగా దేవుడు చేశాడు. ఈ మాట చదువుతున్నప్పుడు ఆశ్చర్యం వేసింది. ఇక్కడ చూస్తే రాజు ఏం చేశాడు? దానియేలు హెచ్చించాడు, ఒక పొజిషన్ ఇచ్చాడు, ప్రధానిగా నియమించాడు. మీ దేవుడు మర్మాలను బయలుపరిచే గొప్ప దేవుడు, సమర్థుడు, నీవు గొప్ప వ్యక్తిని, దేవుని బిడ్డగా నీవు కూడా గొప్ప వ్యక్తి అని అతని కొన్ని పొజిషన్లు ఇచ్చి దేవుడు ఏం చేశాడు? రాజు ఏం చేశాడు? ఆ దానియేలు ఘనపరిచాడు. అయితే మన కింద 8వ వచనం 43వ వచనం 3వ అధ్యాయంలో మనం చూస్తే ఇటు చూడండి, 3వ అధ్యాయం మొదటి వచనం, రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోని దేశములోని దూరాయన మైదానంలో దాన్ని నిలువబెట్టించెను.
రాజగు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని దురాయను మైదానములోని దాన్ని నిలువబెట్టించెను. అది 63 6 మూరల వెడల్పునై ఉండెను.
అది 60 మూరల ఎత్తు, 6 మూరల వెడల్పు నుండెను.
రాజుగు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానములలో ఆధిక్యత వహించిన వారందరిని సమకూర్చుటకును రాజగు నెబుకద్నెజరు నిలువ పెట్టించిన ప్రతిమ యొక్క
రాజుకు నెబుకద్నెజరు అధిపతులను, సేనాధిపతులను, సంస్థాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను, ధర్మశాస్త్ర విధాయకులను, న్యాయాధిపతులను, సంస్థానంలో ఆధిక్యం వహించిన వారందరినీ సమకూర్చుటకు రాజుకు నెబుకద్నెజరు నిలవబెట్టించిన ప్రతిమ యొక్క ప్రతిష్టకు రప్పించుటకును దూతలను పంపింపగా ఆధిపతులు
రప్పించుటకును దూతలను అంపించగా ఆ అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, మంత్రులను, ఖజానాదారులను
నాలుగో వచనం చదువు. నాలుగో వచనం, ఇట్లుండగా ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడు వారలారా, మీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను.
ఒక దూత చాటించినదేమనగా, జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాటలాడు వారలారా, మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను. ఏమనగా, బాకా పిల్లన గ్రోవి, పెద్ద వీణె, సింఫోనియా, వీణ, విపంచిక, సకల విధములగు వాయిద్యములు
ఏమనగా, సుంఫోనియే, వీణే, సకల విధములకు వాద్యధ్వనులు మీకు వినబడినప్పుడు రాజు నెబుకద్నెజరు నిలబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించండి. సాగిలపడి నమస్కరించిన వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండంలో తక్షణమే వేయబడును. ఎంత భయంకరమైన విషయం ప్రియదేవుని బిడ్డ. ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ఒక అద్భుతమైన కార్యం దేవుడు చేశాడు. రాజు కళనిచ్చాడు, కళ మర్చిపోయాడు. కానీ మర్మాలను బయలుపరిచే దేవుడు పరలోకముందున్నాడు అని తెలుసుకున్నాడు రాజు. తెలుసుకున్నాడు. ఆ దానియేలుకు షద్రకు మేషాకు అబేద్నెగోకు ఒక మంచి పొజిషన్లు ఇచ్చాడు. అయితే మూడో అధ్యాయం చూసినట్లయితే మరలా అంటున్నాడు, ప్రతిమ నమస్కారం చేయండి. హల్లెలూయా. ప్రతిమకు నమస్కారం అంటే నెబుకద్నెజరు రాజు ప్రతిష్ఠించిన ఆ ప్రతిమకు నమస్కరించండి. నమస్కరింపని వాడికి ఏమన్నాడు? అగ్నిగుండంలో పడవేస్తాను. హల్లెలూయా. కొన్నిసార్లు మనం కూడా ఈ విధంగా ఉంటాం. అందుకే ముందు మన అధ్యాయాలు మనం చదివినట్లయితే రాజు నెబుకద్నెజరు రాజు ఏం తిన్నాడు? గడ్డి తిన్నాడు, పక్షిలాగా మారిపోయాడు, రెక్కలన్నీ వచ్చి ఆ మంచులో అరణ్యంలో అతడు ఉన్నాడు. కొన్ని దినాలు కొన్ని నెలలు ఉన్నాడు. ఎంత భయంకరం అంటే అతడు ఏం లేదంటే పశ్చాత్తాపం లేదు. దేవుడు చేస్తున్నాడు, ఒప్పుకుంటున్నాడు, అన్నీ చేస్తున్నాడు, కానీ అతనిలో పశ్చాత్తాపం లేదు. ఇక్కడ మనం చూస్తే దానియేలు ఏం చేస్తున్నాడో తెలుసా? దేవుని స్తుతిస్తున్నాడు. హల్లెలూయా. ఆ దర్శనం యొక్క భావాన్ని తెలుసుకున్నాడు. దేవుడు బయలుపరిచినప్పుడు దానియేలు ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుని స్తుతిస్తున్నాడు. నా పితరుల దేవా, ఇంతగా నన్ను హెచ్చించావా, నాకు మర్మాన్ని మీరు బయలుపరిచాడు, కళ తెలుసుకున్నాడు. కళ రాజు కనిన కళ ఏంటో నాకు తెలుసుకున్నాను, నాకు బయలుపరిచాడు, ఆ భావం కూడా నేను తెలుసుకున్నాను అయ్యా, నీకు వందనాలని దేవుని ఏం చేస్తున్నాడు? దానియేలు స్తుతిస్తున్నాడు. ఎంత అద్భుతమైన విషయం ప్రియద. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఎన్నోసార్లు భయంకరమైన పరిస్థితులు గుండా వెళ్తూ ఉంటాం, భయంకరమైన స్థితిగతులు గుండా మనం వెళ్తూ ఉంటాం. అయితే అలాంటప్పుడు నువ్వేం చేయాలో తెలుసా? దేవుని యొక్క సహాయాన్ని పొందుకొని, దేవుని దగ్గర నుంచి సమాధానం పొందుకొని మౌనంగా ఉండి వెళ్ళిపోవడం కాదు. ఈరోజు చేస్తున్న పని ఏంటో తెలుసా? సమాధానాలు, జవాబులు అన్ని విడుదల పొందుకొని మౌనంగా కూర్చుంటూ ఉంటాం, ఏమీ తెలియని దద్దమ్మలాగా. అదే ప్రభు అంటున్నాడు ఉదయకాల సమయంలో దానియేలు మౌనంగా ఉండలేదు, కానీ దేవుని స్తుతించాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. దేవుని ఘనపరిచాడు, ఆయన నామాన్ని పైకెత్తాడు, ఆయన నామాన్ని ఘనపరిచాడు. ఎందుకంటే మర్మములు బయలుపరిచే దేవుడు పరలోకమందున్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహింపరుద్దాం. ఈ మర్మాలన్నీ బయలుపరిచే దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డ, నీ జీవితంలో కొన్నిసార్లు అమ్మో భయంకరమైన పరిస్థితుల్లో అయోమయంతో మనం కొన్నిసార్లు ఉంటాం. కొన్ని మన జీవితంలో కొన్ని సంఘటనలు ఆ విధంగా ఉంటాయి. అయ్యో ఎక్కడ వెళ్ళాలో మనకు తెలియదు, ఏ ప్రాంతం గుండా వెళ్ళాలో తెలియదు, ఏ ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. ఎందుకంటే భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలో తెలుసా? దేవుని దగ్గరికి రావాలి. ప్రియదేవుని దేవుని ఆశ్రయించాలి. మొట్టమొదటిగా దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఏం చేస్తే తెలుసా? ఆ భయంకరమైన విపత్తి సంభవించినప్పుడు అక్కడికి ఆ రాజు ఇంకో రాజు దగ్గరికి, లేకపోతే ఇంకో మంత్రి దగ్గరికి, వారి దగ్గరకు వెళ్ళి వారి సమస్యను చెప్పలేదు. కానీ ఒకే ఒక పని చేశారు. అదేంటో తెలుసా?
దేవుని సన్నిధిలో వారు ఏం చేశారు? మోకరించారు, ప్రార్థన చేశారు. ఎప్పుడైతే ప్రార్థన చేశారో వెను వెంటనే నెక్స్ట్ డే ఏం చేసి దర్శన రూపంలో రాజు కనిన కలను ఏం చేశాడు? దేవుడు బయలుపరిచాడు. ఆ కల యొక్క భావాన్ని, మర్మాన్ని తెలియజేశాడు. ప్రియదేవుని బిడ్డ, నిజంగా ఈ రాజుతో ప్రతి క్షణము దర్శనాల ద్వారా రకరకాల విధాలుగా దేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. నువ్వు సరిగా జీవించకపోతే నీకు ప్రమాదం వస్తుంది, నీ భయంకర పరిస్థితి గుండా వెళ్తావు అని చెప్తున్న దర్శనాల ద్వారా, కళల ద్వారా చెప్తున్నాడు. కానీ రాజు ఏం చేయలేకపోతున్నాడు? పశ్చాత్తాపపడలేకపోతున్నాడు. గర్వపు హృదయాన్ని ఆయన హృదయంలో గర్వంతో ఆయన జీవించాడు రాజు. అందుకే ఆ పక్షిలాగా మారిపోయాడు. అరణ్యంలో ఏం చేస్తున్నాడంట? గడ్డి మేస్తున్నాడు. అంత భయంకరమైన శిక్షను పొందుకున్నాడు రాజు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, కొన్నిసార్లు మనం కూడా ఈ విధంగా ఉంటాం. గర్వపు హృదయంతో ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వారికి ఏంటంట? భయంకర హఠాత్తుగా మరణిస్తాను దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎన్నోసార్లు దేవుని సేవకులు సెలవిచ్చినప్పుడు, మాట్లాడినప్పుడు, వారు ఆజ్ఞాపించినప్పుడు, వారు చెప్పినప్పుడు, అద్భుతమైన మాటలు, దేవుని గురించిన మాటలు చెప్పినప్పుడు మనం కొన్నిసార్లు వినము. వినకుండా ఏం చేస్తున్నాం తెలుసా? ఆ విధంగానే జీవిస్తుంటాం, లోబడకుండా మనం జీవిస్తుంటాం. అయితే నిజంగా అలాంటి పరిస్థితి రాకుండా ఆ రాజు, నెబుకద్నెజరు రాజు ఎన్నిసార్లు దేవుడు గద్దించిన, దర్శనాల ద్వారా మాట్లాడిన రాజు ఏం చేయట్లేదు? వినట్లేదు. మూడో అధ్యాయం మనం చూస్తే ఒక ప్రతిమను సాష్టాంగ నమస్కారం చేయమన్నాడు. ఎప్పుడైతే ప్రతిమకు సాష్టాంగ నమస్కారం చేయమన్నాడో నిజంగా దానియేలు కూడా ఆ ప్రతిమ మీద నమస్కారం, ఆ ప్రతిమ ఎదుట సాష్టాంగ నమస్కారం చేయవలసి ఉంది. కానీ దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు ఏం చేయలేదు? ఆ ప్రతిమ ఎదుట సాష్టాంగ నమస్కారం చేయలేదు. హల్లెలూయా. వారికి తెలుసు దేవుడు ఎవరో, వారికి తెలుసు నిజమైన దేవుడు ఎవరో తెలుసు. కాబట్టి ఈ రాజు ప్రతిష్ఠించిన ప్రతిమను మేము ఎట్లా మొక్కగలం? హల్లెలూయా. రాజు ఆ ప్రతిష్ఠించిన ప్రతిమను ఏ విధంగా మేము నమస్కారం చేయాలని వారు ఏం చేయాలో తెలుసా? రాజు మాటను ధిక్కరించి ఏం చేస్తారో తెలుసా? ఆ ప్రతిమను సాష్టాంగ నమస్కారం చేయకుండా ఉన్నారు. కొంతమంది వెళ్ళి చెప్పారు, అయ్యా మీ దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు వాళ్ళు ఏం చేయట్లేదు, ఆ ప్రతిమ ఎదుట సాష్టాంగ నమస్కారం చేయలేదు, వారు దేవుణ్ణి వాళ్ళు కొలుస్తున్నారు, వారు దేవుని వారు పూజిస్తున్నారు చెప్పినప్పుడు రాజుకు చాలా కోపం వచ్చింది. ముందు చాప్టర్లో మనం చూస్తే రాజు తెలుసుకున్నాడు, మీ రాజు, మీ దేవుడు రాజులకు రాజు, దేవతల్లో దేవుడు రాజుగా ఉన్నాడు, దేవుడు ప్రభులకు ప్రభుగా ఉన్నాడు అన్న ఆయన ఏం చేసి తెలుసా? చాలా కోపం వచ్చింది, రౌద్రుడు అయ్యాడు. అయ్యి ఏం చేస్తా తెలుసా? ఎవరైతే ఆ ప్రతిమ ఎదుట నమస్కారం చేయరో వారిని అగ్నిగుండంలో పడేయండి అన్నాడు. ఇంకా దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు మీకు తెలుసు, వారందరినీ తీసుకొచ్చారు. వారు అంటారు, మేము మొక్కము, మీ రాజు మమ్మల్ని రక్షించినా రక్షించకపోయినా మేము ఆ ప్రతిమ ఎదుట సాష్టాంగ నమస్కారం చేయము. చప్పట్లు కొడుతూ మహిమపరుద్దాం. ఎంత అద్భుతమైన తీర్మానం తీసుకున్నారంటే నిజంగా వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. ఎందుకంటే ఆ అగ్నిగుండాన్ని ఏడంతలు చేశాడంట. ఇంకా రాజుకి ఇంకా కోపం వచ్చింది, నేను ప్రతిష్ఠించిన ప్రతిమను వారు మొక్కట్లేదు, కాబట్టి వారిని ఏం చేయాలి? ఇంకా రెండంతల అగ్ని, ఏడంతల అగ్ని పెంచండి. అగ్నిగుండంలో అని పెంచారు. పెంచి దానియేలు ఏం చేశాడంట? షడ్రక అబేద్నెగో వాళ్ళు ఏం చేశాడు? అగ్నిగుండంలో వేశారు. ప్రియదేవుని బిడ్డ, నిజంగా ఎంత భయంకరమైన విషయం అంటే, నిజంగా ఆ ప్రాంతంలో ఎవరున్నారో తెలుసా? వారికంటే ముందుగా దేవుడు ఆ అగ్నిగుండంలో ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనకంటే ముందుగా ఆయన ఉంటాడు. ఆయన ఉండి ప్రతి సమస్యను మనకేం చేస్తాడు? విడుదల చేస్తాడు. ప్రతి ఇరుకు ఇబ్బందుల నుంచి మళ్ళీ విడిపిస్తాడు. వారు అనుకున్నారు, వారు ఒకే మాట అన్నారు, ఎంత విశ్వాసం అంటే వారిలో, మీ రాజు మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా నేను మాత్రం, మేము మాత్రం మీరు ప్రతిష్ఠించిన ప్రతిమకు సాష్టాంగ నమస్కారం చేయము. హల్లెలూయా. ఒక చక్కటి డెసిషన్ తీసుకున్నారు. నిజంగా దేవుడు ఆ మధ్యలో అగ్నిగుండంలో అగ్నిలో వారు వేసినప్పుడు, అగ్నిలో వేసేవారు అంత కాలిపోయారు. కానీ అగ్నిలో వేయబడిన వారు ఏం కాలేదంటే కాలిపోలేదు. ఒక వాసన కూడా రాలేదు, మంట వాసన, కాలిపోయిన వాసన కూడా రాలేదు. అంత గొప్పగా దేవుడు వారిని ఆశీర్వదించాడు, దీవించాడు, వారిని ఆ పరిస్థితి నుంచి విడిపించాడు. ప్రియదేవుని బిడ్డ, ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డ, దానియేలులో మనం చూడవలసిన ఒక అద్భుతమైన గుణం ఏంటంటే, దేవుని సన్నిధిలో ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎదుట ఏం చేస్తాడో తెలుసా? దేవుని సన్నిధికి వెళ్ళి ఆ సమస్యను పట్టుకొని దేవుని సన్నిధిలో గోజాడాడు, ప్రార్థన చేశాడు. రెండోదిగా ఆ సమస్యకు సొల్యూషన్ దొరికినప్పుడు ఏం చేస్తాడో తెలుసా? దేవుణ్ణి స్తుతించాడు. అందుకే దేవుడు దానియేలును అత్యున్నతంగా హెచ్చించాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం. అలా సజీవుడైన దేవుని బల ప్రభావాలు కనపరిచేందుకు దానియేలు దేవుడు ఏం చేశాడు? గొప్పగా వాడుకున్నాడు, గొప్పగా ఆశీర్వదించాడు, ఒక ప్రధానిగా చేశాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, మనం కూడా సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడికో పరిగెట్టడం కాదు, ఎవరికో చెప్పడం కాదు, ఎవరికో దగ్గరికి వెళ్తే నాకు సమస్యకు పరిష్కారం దొరుకుతుందని పరిగెట్టడం కాదు. ఒక్క నిమిషం ఆలోచించి మనం ఏం చేయాలి? దేవుని సన్నిధికి రావాలి. ఎప్పుడైతే దేవుని దగ్గరకు వచ్చి మన సమస్యను విన్నవించుకుంటామో, ఆ సమస్యకు పరిష్కరించుకున్న ఆ సమస్యను తీసుకొని దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ సమస్యకు ఏం చేస్తాడు? పరిష్కారం ఇస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మర్మాలను బయలుపరిచే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మన దేవుడు పరలోకం మందున్నాడు, మర్మాలను బయలుపరిచే దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుచుండగా అందరు లేచి పెడదాం. నిజంగా ఉదయకాల సమయం దానియేలులాగా సమస్య చూసినప్పుడు ఆ సమస్యను వదిలి పారిపోవడం కాదు, కానీ దానియేలులాగా ఆ సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యను దేవుని సన్నిధిలో పెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఫలితాన్ని పొందుకునే బిడ్డగా మనం కూడా ఉండాలి ప్రభు కోరుతున్నాడు. దావీదు ఏ విధంగా, దానియేలు ఏ విధంగా అయితే ఆ సమస్యను దేవుని సన్నిధిలో పెట్టి ఆ సమస్యకు పరిష్కారాన్ని తీసుకున్నాడో, దేవుని సన్నిధిలో మనము మనకున్న భారానంతని వేద్దాం.
అప్పుడే మన భారాలంతటిని ఆయన మోసే దేవుడు ప్రియదేని బిడ్డ. అందుకే ఆయన అన్నాడు, హల్లెలూయా, మన భారాలన్నీ భరించేది ఆయన మాత్రమే. కాబట్టి భరించేవాడు, మన మర్మాలను బయలుపరిచేవాడు ఆయన. కాబట్టి ఆ దేవుణ్ణి మనం ఘనపరుద్దాం ప్రియదేని బిడ్డ. ఆ దేవుణ్ణి మనం కొనియాడదాం. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు, అద్భుత కార్యాలు జరిగించే దేవుడు ప్రియదేని బిడ్డ. ఈరోజు ఎలాంటి పరిస్థితులు ఒకవేళ ఉన్నా దేవుడు ఆ పరిస్థితి నుంచి తప్పించే దేవుడు మన ప్రియదేవుని బిడ్డ. ఇక్కడ హృదయాంతరంగంలో నుంచి ఒక చిన్న ప్రార్థన చేయండి. అయ్యా నన్ను క్షమించండి అయ్యా, ఎంతవరకు సమస్యలు వచ్చినప్పుడు అటు ఇటు ఎటో వెళ్తున్నాను అయ్యా, నన్ను క్షమించండి. సమస్యలు వచ్చినప్పుడు మీ పాదాల దగ్గర కూర్చోకుండా వారికి వీరికి వెళ్ళి నా సమస్యను చెప్పుకుంటున్నాను, నన్ను క్షమించండి అయ్యా. మొట్టమొదటిగా నీ దగ్గరకు వచ్చి ప్రార్థించే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. నీ దగ్గరకు వచ్చి కన్నీరు కార్చే బిడ్డగా, తన విజ్ఞాపన చేసే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా. దానియేలులాగా నేను నీ కొరకు నేను మీ మీద ఆధారపడే బిడ్డగా నన్ను మార్చండి అయ్యా అని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేద్దాం ప్రియదేని బిడ్డ. నిజంగా గొప్ప దేవుడు మన దేవుడు, నూతనమైన కార్యాలు చేసే దేవుడు మన దేవుడు ప్రియదేని బిడ్డ. ఇక్కడ హృదయాంతరంగంలో నుంచి ఇంతవరకు మనతో ఆయన మాట.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.